నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఈ సంవత్సరం జరుగుతున్న చెసబుల్ మాస్టర్స్లో అలిరేజా ఫిరూజాకి డెనిస్ లాజవిక్కి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ పాటికే మీకు తెలుసుంటుంది, అలిరేజా ఫిరూజా డెనిస్ లాజవిచ్ని ఓడించి ఫైనల్కి వెళ్ళిపోయారు. రేపు అలిరేజా ఫిరూజాకి మ్యాగ్నస్ కార్ల్సన్కి మ్యాచ్ జరుగుతుంది, ఫైనల్ మ్యాచ్. ఇప్పుడైతే ఈ మ్యాచ్ చూసేద్దాం. అలిరేజా ఫిరూజా వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight c6, bishop c4, Italian game, bishop c5, Giuoco Piano, pawn to d3, Giuoco Piano pianissimo, knight f6, pawn to h3, pawn to d6, pawn to c3, pawn to a6, knight b to d2, bishop back to a7. బిషప్ని ఇలా బ్యాక్ ఎందుకు మూవ్ చేశారంటే, ఒకవేళ ఈ పొజిషన్లో వైట్ పాన్ టు b4 లేదా పాన్ టు d4 ఆడితే అవి టెంపోతో రావు కాబట్టి ఇలా బిషప్ని బ్యాక్కి మూవ్ చేశారు. బిషప్ b3 ఈ మూవ్ ఎందుకు ఇలా చేశారంటే, ఒకవేళ బిషప్ అటాక్కి గురైతే ఇలా ఆ బిషప్ని ఇలా c2కి మూవ్ చేసేయచ్చు కాబట్టి ఈ మూవ్ చేశారు. Black castles king side, knight f1, ఇది స్టాండర్డ్ నైట్ మూవ్. ఒకవేళ బిషప్ని ఇలా e3కి మూవ్ చేసిన తర్వాత ఒకవేళ ఈ బిషప్ e3లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు నైట్తో ఇలా రీక్యాప్చర్ చేయొచ్చు. అందుకే నైట్ని f1కి మూవ్ చేశారు. బిషప్ e6, bishop c2. ఈ మూవ్తో అలిరేజా d5 square మీద కంట్రోల్ వదిలేశారు. Pawn to d5, e captures d5. డేటాబేస్లో గేమ్ ఉంది, ఆ గేమ్లో నైట్ క్యాప్చర్స్ d5 move ఆడతారు. కానీ ఈ పొజిషన్లో డెనిస్ లాజోవిచ్ ఆడిన మూవ్ బిషప్ క్యాప్చర్స్ d5. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదన్నమాట. Knight g3, standard setup, rook e8, preparing pawn to e4, white castles king side, pawn to e4, d captures e4, knight captures e4, bishop f4, attacking the c7 pawn. ఒకవేళ ఈ పొజిషన్లో ఇలా క్వీన్స్ని ఎక్స్టెండ్ చేయబడితే అప్పుడు c7లో ఉన్న పాన్ ఇలా టార్గెట్ అయిపోతుంది. Knight captures g3, bishop captures g3, bishop back to b6. c7 పాన్కి ఒక డిఫెండర్ని ఇలా యాడ్ చేశారు.
రుక్ E1 రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఈ ఆఫర్ని డెనిస్ యాక్సెప్ట్ చేస్తారు. Rook captures E1 check, queen captures E1, queen F6. ఈ మూవ్తో డెనిస్ లాజోవిచ్ F3లో ఉన్న నైట్ని రెండుసార్లు అటాక్ చేస్తున్నారు. క్వీన్తో ఒకసారి ఇలా, అలా బిషప్తో ఇంకోసారి ఇలా. క్వీన్ E2. ఈ పొజిషన్లో డెనిస్ తన కింగ్ని ఇలా F8కి మూవ్ చేయొచ్చు, లేకపోతే G7లో ఉన్న పాన్ని ఇలా G6కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్తో F3లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేసి అలిరేజా ఫిరూజా పాన్ స్ట్రక్చర్ని దెబ్బతీయొచ్చు. డెనిస్ లాజోవిచ్ అదే చేస్తారు. Bishop captures F3, G captures F3. Alireza Firouzja తన క్వీన్స్ని ఇంకా బోర్డు మీద ఉంచుదాం అనుకుంటున్నారు, అందుకే క్వీన్తో క్యాప్చర్ చేయకుండా ఇలా పాన్తో క్యాప్చర్ చేశారు. ఒకవేళ అలిరేజా ఫిరూజా క్వీన్తో ఇలా క్యాప్చర్ చేస్తుంటే ఖచ్చితంగా డెనిస్ లాజోవిచ్ తన క్వీన్ని ఎక్స్చేంజ్ చేస్తుండేవారు. అందుకే అలిరేజా ఫిరూజా పాన్తో క్యాప్చర్ చేశారు. Pawn to G6, rook E1, rook D8. Alireza Firouzja ఈ ఫైల్ని ఇలా ఆక్రమించుకుంటే డెనిస్ లాజోవిచ్ డి ఫైల్ని ఇలా ఆక్రమించుకున్నారు. King G2, king G7, bishop A4, attacking the knight, rook D7. ఈ పొజిషన్లో టైమ్ అలిరేజా ఫిరూజాది 4 మినిట్స్కి పడిపోయింది. డెనిస్ది అయితే ఇంకా దారుణం, 2 మినిట్స్కి పడిపోయింది. ఈ పొజిషన్లో ఒక లైన్ ఉంది. ఆ లైన్ ద్వారా అలిరేజా ఫిరూజా ఒక పాన్ని విన్ అవ్వచ్చు. ఆ లైన్ని చూద్దాం ఇప్పుడు. Bishop captures C6, queen captures C6, queen E8, rook D3, offering to exchange queens. ఈ పొజిషన్లో బ్లాక్ F3 పాన్ని రెండుసార్లు ఇలా అటాక్ చేస్తున్నారు. రుక్తో ఒకసారి ఇలా, అలా క్వీన్తో ఇంకోసారి ఇలా. Bishop E5, pawn to F6, queen captures C6, B captures C6, bishop captures C7, bishop captures C7, rook E7 check, king H6, rook capture C7, rook D2. ఇప్పుడు ఈ పొజిషన్లో వైట్ 2 పాన్ని విన్ అవ్వబోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook captures C6, rook captures B2, rook captures A6. చూసారు కదా వైట్ ఎలా పాన్ని విన్ అయ్యారో. ఒక పాన్ని కాదు, 2 పాన్స్ విన్ అయ్యారు వైట్. ఈ పొజిషన్లో వైట్ 2 పాన్ అప్లో కూడా ఉన్నారు. ఇది ర్యాపిడ్ అవ్వడం వల్ల గేమ్లో ఈ మూవ్స్ని కనిపెట్టడం కొంచెం కష్టమే. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 23వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Rook D7, queen E8, rook D8, attacking the white queen, queen E4, rook D7. Denis తన రుక్ని ఇలా E7కి మూవ్ చేసుకొని రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ అంటే ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో అలిరేజా ఫిరూజా తన బిషప్తో C6లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు.
Bishop captures c6. కానీ ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా ఫస్ట్ తన బిషప్ని h4కి మూవ్ చేస్తారు. Bishop h4, queen f5, క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. కానీ Alireza Firouzja first black pawn స్ట్రక్చర్ని దెబ్బతీస్తారు. ఎలా అంటే queen captures f5, g captures f5, bishop captures c6, b captures c6. అలీరెజాకి 2 double pawns ఉంటే డెనిస్కి 2 సెట్స్ ఆఫ్ డబుల్ పాన్స్ ఉన్నాయి, అంటే 4 డబుల్ పాన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ పరంగా చూసుకుంటే అలీరెజా బెటర్గా ఉన్నారు. బిషప్ g5, c7 pawn మీద ప్రెషర్ పెడుతున్నారు. Pawn to f6, bishop f4, king f7, king f1. ఇప్పుడు పొజిషన్ ఈక్వల్గానే ఉంది, కాకపోతే అలీరెజా ఫిరూజా కాస్త బెటర్గా ఉన్నారు. ఎందుకంటే అలీరెజా ఫిరూజా కింగ్డమ్లో ఒక్కో సెట్ ఆఫ్ డబుల్ పాన్సే ఉన్నాయి, కానీ డెనిస్ కింగ్డమ్లో 2 సెట్ ఆఫ్ డబుల్ పాన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ పరంగా చూస్తే అలీరెజా ఫిరూజా కాస్త బెటర్గా ఉన్నారు. Rook d3 attacking the f3 pawn, king e2, rook back to d8, rook d1. Alireza Firouzja రుక్స్ని exchange చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. డెనిస్ ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Rook captures d1, king captures d1. ఇప్పుడు క్లాక్లో టైమ్స్ ఇలా ఉన్నాయి. అలీరెజా ఫిరూజాకి 40 సెకండ్స్ ఉన్నాయి, డెనిస్కి 8 సెకండ్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి డెనిస్ ఈ పరిస్థితిలో ఇంక్రిమెంట్ మీద ఆడుతున్నారు. ఈ పొజిషన్లో డెనిస్ తన బిషప్తో f2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. కానీ డెనిస్ చేయవలసింది ఏంటంటే ముందు తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేసుకోవడం ముఖ్యం. ఆ లైన్ని చూద్దాం ఇప్పుడు. King e6, king e2, king d5, king d3, pawn to c5, pawn to c4 check, king e6. ఇప్పుడు చూడండి, బ్లాక్ కింగ్ ఇలా ముందుకు రాలేదు, అలాగే వైట్ కింగ్ కూడా ఇలా ముందుకు రాలేదు. కాబట్టి ఒకవేళ ఇలా ఆడుంటే గేమ్ డ్రా అయ్యే అవకాశం ఉండుండేది. కానీ డెనిస్ ముందు కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేసుకోలేదు. ఫస్ట్ పాన్స్ని క్యాప్చర్ చేయడానికి వెళ్ళారు డెనిస్. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 34వ మూవ్ దగ్గరికి వెళ్దాం. King captures d1. చెప్పాను కదా, ఈ పొజిషన్లో డెనిస్ తన కింగ్ పొజిషన్ని ఇంప్రూవ్ చేసుకుని ఉండాల్సింది. కానీ డెనిస్ బిషప్స్ని అదే పాన్స్ని క్యాప్చర్ చేయడానికి వెళ్తారు. Bishop captures f2, bishop captures c7, king e6, king e2. Alireza Firouzja తన కింగ్ని టెంపోతో మూవ్ చేస్తారు. కాబట్టి ఇది చాలా పెద్ద మార్పుని తెస్తుంది గేమ్లో. ఇందాక చూసిన లైన్లో అయితే పూర్తిగా మారిపోతుంది. Bishop c5, king d3, King d5, pawn to b4, attacking the bishop. ఇప్పుడు బిషప్ మూవ్ అయిన తర్వాత bishop f2, pawn to c4 check. ఇప్పుడు ఈ పొజిషన్ మనం ఇందాక చూసిన పొజిషన్తో పోల్చి చూసినప్పుడు చాలా పెద్ద మార్పు ఉంది ఈ పొజిషన్లో. ఇందాకల పొజిషన్లో అయితే ఏ కింగు ఇంకొకరి కింగ్డమ్లోకి వెళ్ళలేకపోయారు, కానీ ఈ పొజిషన్లో అలా కాదు. కాబట్టి డెనిస్ లాజోవిచ్ ఇందాకల పొజిషన్లో ఉన్నప్పుడు ముందు కింగ్ పొజిషన్ని ఇంప్రూవ్ చేసుకుని ఆ తర్వాత పాన్స్ని క్యాప్చర్ చేయడానికి వెళ్ళుండాల్సింది. King e6, king c3. ఇప్పుడు చూడండి, అలీరెజా ఫిరూజాకి కింగ్ సైడ్ తన పాన్స్ లైట్ కలర్ స్క్వేర్స్ మీద ఉన్నాయి, కానీ డెనిస్ లాజోవిక్కి డార్క్ కలర్ బిషప్ ఉంది. కాబట్టి ఆ డార్క్ కలర్ బిషప్ దిక్కులు చూడడం తప్ప ఏమీ చేయలేదు. Bishop e1 check, king b3, king d7 attacking the bishop, bishop f4, bishop g3, king c8, bishop e3, bishop g3, pawn to a4, grabbing space, king b7, pawn to b5, c captures b5, c captures b5, a captures b5, a captures b5. క్రితం 10 మూవ్స్ నుండి డెనిస్ ఇంక్రిమెంట్ మీద ఆడుతున్నారు. డెనిస్ ఈ పొజిషన్లో చాలా టైం ప్రెషర్లో ఉన్నారు. కాబట్టి అంత టైం ప్రెషర్లో ఉన్న డెనిస్ ఇంత బాగా ఆడుతున్నారంటే అది డెనిస్ గొప్పతనమే. King c7, king c4, king d6, bishop c5 check, king e6, pawn to b6, king d7, king d5, bishop f4, bishop d4 attacking the f6 pawn, bishop g5 defending the pawn, bishop c5, bishop f4. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో వీడియోని పాజ్ చేసి అలీరెజా ఫిరూజా ఆడిన మూవ్ని గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. అలీరెజా ఫిరూజా ఆడిన మూవ్ పాన్ టు b7. ఈ పొజిషన్లో బ్లాక్ యొక్క డార్క్ కలర్ బిషప్ క్వీనింగ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నా పెద్ద లాభం ఏమీ లేదు. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను. ఆ లైన్లో ఆడుంటే అంటే ఎలాగా ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజాయే విన్ అవుతున్నారు. Bishop b8, bishop b6. ఇప్పుడు కొన్ని అనవసరమైన మూవ్స్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అవసరమైన మూవ్స్ వేస్తారు. ఇక్కడ అనవసరమైన మూవ్స్ ఏంటంటే pawn to h5, pawn to h4, pawn to f4, bishop c5. ఈ పొజిషన్లో బ్లాక్ టైంని వేస్ట్ చేద్దామని ఇలా పాన్ టు f5 move ఆడారనుకోండి, అప్పుడు అలీరెజా ఫిరూజా ఇలా బిషప్ని d4కి మూవ్ చేసుకొని తర్వాత bishop c7, bishop e5, king d8, bishop capture c7 check, king capture c7. ఇప్పుడు వైట్ కింగ్ కింగ్ సైడ్ ఉన్న పాన్స్ అన్నిటినీ క్యాప్చర్ చేసేసి ఈజీగా విన్ అయిపోతుంది. ఎలాగో చూద్దాం. King e5, king captures b7, king captures f5. ఇలా వైట్ కింగ్ అంటే అలిరేజా కింగ్ కింగ్ సైడ్ ఉన్న పాన్స్ అన్నింటినీ క్యాప్చర్ చేసేసి తన పాన్స్ని అంటే వైట్ పాన్స్ని క్వీనింగ్ వైపు పుష్ చేసుకొని విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 54వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Pawn to b7, king c7, bishop d6 check. Alireza Firouzja టెంపరీగా తన బిషప్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అలాగే టెంపరీగా తన పాస్ పాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తున్నారు. Bishop captures d6, b8 promoting to a queen check, king captures b8, king captures d6, king b7, king e6, king c6, king captures f5, king d6, king captures f6. ఇది మూవ్ నెంబర్ 60. ఈ పొజిషన్లో డెనిస్ రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఇంకా డెనిస్ ఇంకా చేయడానికి ఏం లేదు. ఎందుకంటే అలిరేజా ఫిరూజా తన పాన్స్ని ఇలా అడ్వాన్స్ చేసుకొని క్వీనింగ్ చేసేసుకుంటారు. అలాగే H7లో ఉన్న ఈ పాన్ని కూడా క్యాప్చర్ చేసేస్తారు. కాబట్టి దీన్ని ముందే చూసి డెనిస్ రిజైన్ చేస్తారు. దీని తర్వాత జరిగిన సెకండ్ గేమ్ డ్రాగా ముగిసింది. దీంతో అలిరేజా ఫిరూజాయే ఫైనలిస్ట్ అయ్యారు. ఎలాగో చూద్దాం. ఇలా అలిరేజా ఫిరూజా డెనిస్ లాజవిక్ని అలాగే డెనిస్ లాజవిక్కి ముందు నెపోమ్నియాచిని కూడా ఓడించి ఫైనల్కి చేరుకున్నారు. రేపు మ్యాగ్నస్ కార్ల్సన్కి అలిరేజా ఫిరూజాకి మ్యాచ్ జరుగుతుంది. కాకపోతే ఈ వీడియోని నేను కొన్ని రోజుల తర్వాత పబ్లిష్ చేస్తాను, కాబట్టి అప్పుడు దాకా మీకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న చెసబుల్ మాస్టర్స్ టోర్నమెంట్లో అలిరేజా ఫిరూజాకి డెనిస్ లాజవిక్కి జరిగిన చెస్ మ్యాచ్. ఈ మ్యాచ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ మ్యాచ్ నచ్చితే వీడియోని LIKE చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.